బాగున్నారా? ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
3.5 ఎకరాలు సార్.
ఏం పెట్టినావు?
ఉలవలు వేసినాం సార్.
ఉలవలు వేసినావు, ఈజీ బతికేస్తాయి ఇవన్నీ. అన్నదాత సుఖీభవ డబ్బులు పడినాయా?
పడినాయి సార్.
ఎంత పడింది?
7,000 పడింది.
అంతకుముందు?
అంతకుముందు
రెండో విడత ఇది. ఇంకా మూడో విడత 5,000 వస్తుంది. 20,000 వస్తున్నారు. 6,000. ఎరువులు ఏంటివి వేస్తాను? అలసందలకి ఎరువులే అవసరం లేదా?
ఉలవలు వేసినాం సార్. షెడ్ కావాలి సార్, జీవాలకి ఇబ్బంది కదా.
ఇస్తాంలే, ఇస్తాం, పెట్టుకో.
సపోర్ట్ చేయండి సార్. గొర్రెలు ఉన్నాయి, చేసినాం సార్.
అయిందిలే, అట్లయితే వస్తానులే. ఫస్ట్ దానివి ఇంకా బిల్లులు పడలే అని ఇవి స్లో చేస్తున్నాం అంతే.
సరే సార్.
ఎవరు చూస్తాను? మీ నాయన బెంగళూరులో ఉండి.
మా పెద్దయ్యకి ఇచ్చాం, మా పెద్దయ్య వేసినాడు, ఉలవలు వేసినాడు.
రైట్.
ఓకే. ఓకే, చేపలు.
ఫోటో.
अच्छे अच्छे क्या मैं खेती बाड़ी करते हैं?
करते हैं सर, बड़ा है, भरोसा।
कितना बड़े?
बड़े।
कितना बड़े?
7,000, 7,000 पड़े सर।
उससे पहले?
उसका पहले भी 7,000।
अन्नदाता सुखी भव ये।
हाँ।
రైతు భరోసా नहीं।
हाँ?
अन्नदाता सुखी भव।
सुखी भव।
सीख लो थोड़ा।
पड़े सर।
नहीं नहीं, बोलने का सीख लो।
हाँ।
अन्नदाता सुखी भव बोलो।
अन्नदाता सुखी भव।
हाँ, शुक्रिया।
अल्हम्दुलिल्लाह।
आपसे याद से बोलो बात।
अच्छी बात सर, अच्छी बात।
अच्छी बात।
अल्हम्दुलिल्लाह, दुआ है ना।
డబ్బులు మళ్ళా నువ్వు అదే మొదలు పెడతావు.
7,000 సార్. అన్నదాత
ఆయమ్మనేమంటివి, నువ్వు వచ్చేది అదే చెప్తాను. ఏం పంట వేసినావు?
సార్, బీర పెట్టినా సార్, వరి మడి బీర.
ఎరువులు ఏం వేసినావు?
సార్, ఇది మామూలు ఎరువు సార్.
సేంద్రియ ఎరువులు
సేంద్రియ ఎరువులు వేసినాం సార్.
సేంద్రియ ఎరువులే నిజంగా వేసినావు?
నిజమే అవును సార్, వేసినాను సార్.
వేస్తాను బీర.
బోర్డు పెట్టాడా?
పాదులు.
నేను సేంద్రియ ఎరువులు మాత్రమే వాడతాను, బోర్డు పెట్టు.
పెడతాను సార్.
రైట్. బాగుండరా? అవును. ఏనారు? ఏం పెట్టినావు పంట?
పంట ఇదే సార్, చెనిక్కాయ వేసింటే
శనక్కాయ వేసినావు.
లాస్.
లాసా? ఎందుకు?
ఏం పెట్టుబడి కూడా రాలేదు.
ఆ?
పెట్టుబడి కూడా రాలేదు.
ఎంత వేసి ఎంత పెట్టినావు?
1.5 ఎకరం.
ఎంత ఖర్చు పెట్టినావు?
నీళ్ళు రాలా బోర్లో.
మొన్న వర్షాలు కొద్దిగా ఎక్కువైనాయి, 10-15 రోజులు కంటిన్యూ ఉన్నాయి కదా, కొన్ని అట్లే ఇదే ఎమాలిష్.
ఇది అన్నదాత సుఖీభవ పడిందా?
పడింది సార్.
ఎంత పడింది?
7,000.
అంతకుముందు?
గట్టి చెప్పు.
అంతకుముందు 7,000 పడింది.
శనక్కాయలకి పంటకి ఏం కొట్టినావు ఎరువులు?
మందులే సార్.
అవి మానేసి మామూలు పాతకాలం ఎరువులు వేయి, సేంద్రియ ఎరువులు.
వేస్తాం సార్, వేస్తాం సార్.
ఆ? అది నేర్చుకోండి, రేట్లు వస్తాయి.
ముందు ఇది అన్నం భోజనం మాకే సార్ ఇచ్చింది.
రైట్ రైట్ ఇస్తామ్మా. డబ్బులు పడినాయమ్మా? ఎంత పడినాయమ్మా? దా ఇటు రండి, రామ్మా. ఆయమ్మని.
రాండి, బయటికి రండి, రండి, బయటికి రండి. 7,000 రూపాయలు డబ్బులు పడినాయి సార్.
2 సార్లు పడింది, 14,000.
ముందు అయిపోయింది లెక్క.
ముందు అయిపోయిందిలే, మొత్తం ఈ ప్రభుత్వం ఇచ్చిందే కదా లెక్క అది.
ఆడ చిన్న సీఎం చేపించిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్.
బాగున్నావా? ఏమిటికి పెట్టింది మీరు? ఇంకా ఎర్రి పట్టిందా? ఏదో కొత్తగా మనం రాజకీయాల్లోకి వచ్చినట్టుంది. బాగున్నారమ్మా?
ఈరోజు వచ్చినారు
యాడ నుంచే?
సార్ ఒకసారి ఫోటో తీపిస్తాం కదా.
అది ఇస్తాలేమ్మా, పెట్టినాను. ఆ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఫోటోలు తీసుకున్నట్టు పెట్టినా నేను.
కాలు బాగాలేదు చూడు సార్, వచ్చాడు చూడండి సార్.
పెట్టినా అమ్మా.
అది యాప్లో
లే వస్తాయి, గ్యారంటీ వస్తాయి.
ఫోటో వీళ్ళకి భార్య భర్తలు.
యాప్లో తీసినాను.
అమ్మా ఏం పంట వేసినావు? ఏం పంటలు?
పనా
పంట
పంట పంట
పంట ఉలువలు
పంట ఉలవలు వేసినావు. Very good. అందరూ క్లాప్స్ కొట్టండి మా రైతు సోదరి మణికి.
ఎంత డబ్బులు వచ్చినాయమ్మా?
మా మామ పడితే వస్తుంది సార్.
ఎంత వచ్చింది?
ఏమో 7,000 పడిందో ఎంత పడిందో
7,000.
మెసేజ్ చూస్తాను నేను.
రైట్లేమ్మా. మీరు మారాలమ్మా ఫస్ట్.
లేదు లేదు సార్.
ఫస్ట్ మీరు మారల్లా.
లేదు లేదు సార్.
సింపుల్గా 10 మంది దాకా వెళ్ళిపోయేది అంట.
అమ్మ మీ వారు లేరా?
లేకపోతే
ఉన్నాడు. సీను రైట్. విఏ గారు ఈమె ఫోటో అప్లోడ్ చేయి, ఈమె ఫోటో.
సార్
మీ వాళ్ళు ఇంకా రైతు భరోసాలోనే ఉన్నారు.
లేదు లేదు లేదు.
లేదు లేదు లేదు, ఈ ఫోటో అప్లోడ్
తప్పు కాదమ్మా, నిన్ను తప్పు పట్టడం కాదు. మెంటల్గా ప్రిపేర్ కానీ మీకు యాంగ్జైటీ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, కానీ కమ్ అవుట్ ఆఫ్ that. ప్రభుత్వము చేసే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోయే బాధ్యత మీకు అప్పచెప్పినారు. మీరు స్కీమ్ నేమే తప్పు చెప్తే ఎక్కడికి పోతున్నావమ్మా?
ఇప్పుడు మన రైతు సోదరులకి ఏం కావాలో అది నోట్ చేసుకో. ఆ ఫోటో ఒకటి తీసి నేను
మీకు ఏమేమి కావాలమ్మా మీకు?
ఇక్కడ
అక్కడ
ఈయనే
చెప్పండి.
మళ్ళీ మాట్లాడదాం. ఇప్పుడు ఈ కార్యక్రమం
కాదు సరే, ఇక్కడ
నువ్వు
ఫోటో కొద్దిగా ఇట్లా అది ఫోటో తీసుకో.
తీస్తాం. సరే.
మీ యాప్లో అది అప్లోడ్ చేసుకోమ్మా.
చిన్న
అమ్మా ఎంత పడినాయమ్మా అంతకుముందు? ఇప్పుడు పడలేదా? మొన్న 2 సార్లు పడింది, 14,000.
2 సార్లు.
మామూలుగా ఎరువులు తగ్గించి సేంద్రియ ఎరువులు వాడండి, ప్రకృతి వ్యవసాయానికి పోండి. వచ్చే రోజుల్లో రేట్లు బాగుండాయి.
రైతు సోదర మళ్ళీ వస్తాము, ఏం కావాలో అన్నీ చెప్పాలి.
పడింది.
ఎంత పడింది? ఫస్ట్ ఎంత పడింది?
5,000 నాకు పడతా ఉండేది. 2,000 పిఎం కిసాన్ పడలేదు.
ఏమి
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పడిందా?
ఇప్పుడు పడింది 5,000.
ఎంత పడింది ఇప్పుడు?
అది అంటే కొందరికి ఇంకా పడలేదు నాకు.
5,000 పడింది, 2,000 పడలేదంట. కాదమ్మా, వీళ్ళకి ఫస్ట్ ఫేజ్లో కూడా 5,000 రెమిట్ అయిందంట, సెకండ్ ఫేజ్లోనూ 5,000 రెమిట్ అయిందంట. అప్పుడు పిఎం కిసాన్
పిఎం కిసాను వాళ్ళది ఈకేవైసీ అన్నా లేకపోవడం ఉంటుంది సార్, లేకపోతే ఎన్పిసిఐ లింక్ కూడా లేకపోవడం ఉంటుంది.
ఏ ఉండు ఉండు.
వాళ్ళు ఇస్తే ఆధార్ పంపిస్తాను సార్.
ఇస్తే కాదమ్మా,
అడిగాను సార్, ఎవరికన్నా పన్నాయా లేదా, పడకపోతే వాళ్ళు రాని.
దో దో బయటికే కర్లో
మొన్న ఉలవలకి వచ్చావు కదా తాత, నువ్వు చెప్పింటే నేను రాసుకునేదాన్ని కదా.
సరే మా నిన్న ముందుసారి
ఎప్పుడైనా రాస్తాము, కావాలంటే
రాసుకొని
నేను ఆన్లైన్
చేసి పెట్టమ్మా,
ఇస్తామని చెప్పు,
చేయించినాను.
చేసి పెట్టండి.
సరే.
పిఎం కిసాన్కి ఆన్లైన్ చేయించినాను. ఆయన ఫస్ట్ సారి పడలేదు,
ఇప్పిస్తాం మీకు,
సరే తాత,
ఇప్పుడు నిన్న లేదు,
ఇంకా
నీ
మొన్న పడింది.
పంపిస్తాను,
ఆధార్ ఉంది పంపిస్తానులే తాత, నా దగ్గర ఉంది.
ఉలవలు ఇంకా పంపిస్తాను, పంపిణీ చేయండి.
ఎందుకంటే మేము దాని గురించి పట్టించుకునేలేదు సార్. మొన్న 4 రోజుల క్రితం అమ్మ చనిపోయింది, మేము ఆ పని మీద ఉన్నాం.
ఇచ్చాం సార్ అందరికీ.
నేను కరెక్ట్గా తెలి చేసి పెట్టండి మరి.
సరే
वो तुम्हारे को मैं वो पूछा ना, वो लोन करके देता हूँ सब्सिडी
లోన్ దేతు తుమా డీటెయిల్ తీసుకోను ఇప్పుడు ఇస్తాను, అది లేకపోయినా ముద్రాలో ఇచ్చేస్తారు. ఇచ్చేయండి డీటెయిల్. वो देर होता है और एक महीना 2 महीना होता, वो तुम्हारे को इमीडिएट करके देते मुद्रा में दो डिटेल।
8897309455।
कितना अप्लाई करे थे, कितना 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 पूछे?
आपको बोले थे लाख रुपए का बोले थे।
ఒక 2 లక్షలే చెప్పండి ముద్ర, నేను చెప్తాను. ఆ డీటెయిల్ తీసుకోండి, నేను చెప్తాను సార్. मैं एक 2 लाख दिलातలే.
ఏ నంబర్
ఉన్నారు లీడర్, చైర్మన్ ఉన్నాడు. ఏం డాక్టర్ బాగున్నావా?
Sir welcome sir.
ఎంత ఫార్మల్గా వద్దు, ఇలా పెట్టద్దండి.
లేదు ఒక్క నిమిషం లేదు సార్, ఫోటో కొద్దిగా ఇట్లా అది ఫోటో
తీస్తాం సరే.
మీ యాప్లో అది అప్లోడ్ చేసుకోమ్మా.
సీనన్న
అమ్మా ఎంత పడినాయమ్మా అంతకుముందు? ఇప్పుడు పడలేదా? మొన్న 2 సార్లు పడింది, 14,000. మామూలుగా ఎరువులు తగ్గించి సేంద్రియ ఎరువులు వాడండి, ప్రకృతి వ్యవసాయానికి పోండి. వచ్చే రోజుల్లో రేట్లు బాగుండయి.
రైతు సోదర మళ్ళీ వస్తాము, ఏం కావాలో అన్నీ చెప్పాలి.
మీరు మారాలమ్మా ఫస్ట్.
లేదు లేదు సార్.
ఫస్ట్ మీరు మారల్లా.
లేదు లేదు సార్.
సింపుల్గా 10 మంది దాకా వెళ్ళిపోయేది అంట.
అమ్మ మీ వారు లేరా?
లేకపోతే పెద్ద మీటింగ్
ఉన్నాడు. సీను రైట్. విఏ గారు ఈమె ఫోటో అప్లోడ్ చేయి, ఈయన ఫోటో.
సార్.
మీ వాళ్ళు ఇంకా రైతు భరోసాలోనే ఉన్నారు.
లేదు లేదు లేదు.
లేదు లేదు ఇది ఫోటో అప్లోడ్ చేసి
తప్పు కాదమ్మా, నిన్ను తప్పు పట్టడం కాదు, మెంటల్గా ప్రిపేర్ కానీ మీకు యాంగ్జైటీ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, కానీ కమ్ అవుట్ ఆఫ్ that. ప్రభుత్వము చేసే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోయే బాధ్యత మీకు అప్పచెప్పినారు. మీరు స్కీమ్ నేమే తప్పు చెప్తే ఎక్కడికి పోతున్నావమ్మా?
ఇప్పుడు మన రైతు సోదరులకి ఏం కావాలో అది నోట్ చేసుకో. ఆ ఫోటో ఒకటి తీసి నేను
మీకు ఏమేమి కావాలమ్మా మీకు
ఇక్కడ
అక్కడ
ఈయనే
చెప్పండి.
మళ్ళీ మాట్లాడదాం. ఇప్పుడు ఈ కార్యక్రమం
కాదు సార్, ఇక్కడ.
నువ్వు
మేడం రాండి మేడం మీరు.
अच्छे अच्छे क्या मैं खेती बाड़ी करते हैं?
करते हैं सर, बड़ा है भरोसा बड़े
कितना बड़े कितना बड़े?
7,000 7,000 पड़े सर, उसका पहले भी 7,000।
उससे पहले अन्नदाता सुखी भव ये రైతు భరోసా नहीं, अन्नदाता सुखी भव
हाँ हाँ, सुखी बाबा
वो सीख लो थोड़ा।
पड़े सर।
नहीं नहीं बोलने का सीख लो।
हाँ हाँ, अन्नदाता सुखी बाबा।
अन्नदाता सुखी भव बोलो। हाँ शुक्रिया।
अल्हम्दुलिल्लाह, अच्छी बात सर, अच्छी बात, अल्हम्दुलिल्लाह, तुम्हारी दुआ है ना।
आपसे यहाँ से बोलो बात, अच्छी बात। బాగున్నారా? ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
3.5 ఎకరాలు సార్.
ఏం పెట్టినావు?
ఉలవలు వేసినాం సార్.
ఉలవలు వేసినావు, ఈజీ బతికేస్తాయి ఇవన్నీ.
అన్నదాత సుఖీభవ డబ్బులు పడినాయా?
పడినాయి సార్.
ఎంత పడింది?
7,000 పడింది.
అంతకుముందు?
అంతకుముందు
రెండో విడత ఇది. ఇంకా మూడో విడత 5,000 వస్తుంది. 20,000 వస్తున్నారు.
6,000.
6,000. ఎరువులు ఏంటి వేస్తాను? అలసందలకి ఎరువులే అవసరం లేదా?
ఉలవలు, ఉలవలు.
షెడ్ కావాలి సార్, జీవాలకి ఇబ్బంది సపోర్ట్ చేయండి సార్.
ఇస్తాంలే, ఇస్తాంలే, పెట్టుకో.
గొర్రెలు ఉన్నాయి.
ఈ
చేసినాం సార్.
అయిందిలే, అట్లయితే వస్తానులే. ఫస్ట్ దానివి ఇంకా బిల్లులు పడలే అని ఇవి స్లో చేస్తున్నాం అంతే.
సరే సార్.